హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన కొత్త స్టోరీ నువ్వు నాకు సొంతం, రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. వర్షిక, దీనినే లవ్, ప్యార్, ఇష్క్, ప్రేమ అంటారు బుజ్జి. ఆద్య, కాదేమో, మేబీ క్రష్ ఏమో. అయినా చూసిన ఒకటి రెండు సార్లకే లవ్ పుట్టేస్తుందా? వర్షిక, అది పుట్టడానికి సెకండ్ చాలరా. ఆద్య, ముందు నా మీద నా క్లారిటీ రానివ్వు, అప్పుడు చూద్దాం అని చెప్పి కాసేపు మాట్లాడి కాల్ కట్ చేసేసింది పాప. ఇదంతా ఆ రూమ్ బయట నుంచి వినేసింది నేత్ర. నేత్ర, ఆద్య ఎవరి గురించి మాట్లాడుతుంది? వికాస్ గురించేనా? అంటే ఆద్యకి వికాస్ మీద ఫీలింగ్స్ ఉన్నాయా అని ఆలోచిస్తూ తన రూమ్కి వెళ్ళింది. ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకుని బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తున్న నేత్రకి వికాస్ కాల్ చేశాడు. విక్కీ, హలో నేత్ర, ఏం చేస్తున్నావు అని అడిగాడు క్యాజువల్గా. నేత్ర, ఏం లేదు కానీ చెప్పు తమ్ముడు, వచ్చేసాడా ఇంటికి? ఏం ప్రాబ్లం అవ్వలేదుగా? విక్కీ, మీ ఆయన ఉండగా మీ దగ్గరికి ప్రాబ్లం రావడానికి అవకాశం లేదు నేత్ర. నేత్ర, సరే ఏం చేస్తున్నారు అని అడిగింది నార్మల్గా. విక్కీ, నీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని కాల్ చేశా అన్నాడు నవ్వుతూ. నేత్ర, ఏంటో ఆ గుడ్ న్యూస్? విక్కీ, నీకు పలానా అకాడమీ ఆఫ్ యాక్టింగ్ స్కూల్లో సీట్ వచ్చిందిరా. నీ అఫీషియల్ మెయిల్కి ఇప్పుడే మెసేజ్ వచ్చింది, ఒకసారి చెక్ చేయి అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర, ఏంట్రా నువ్వు చెప్పేది? నాకు నిజంగానే అక్కడ అడ్మిషన్ దొరికిందా అంది పట్టలేని సంతోషంతో. విక్కీ, హారా, ఒకసారి నీకు అది ఫార్వర్డ్ చేస్తాను చూడు అని చెప్పి కాల్ కట్ చేశాడు. నేత్ర విక్కీ పెట్టిన మెసేజ్ చదివి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. హ్యాపీగా కిందకి వెళ్ళింది సుధా గారి దగ్గరికి. సుధా, నేత్ర ఏమైందిరా, చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు అని అడిగారు కోడలి సంతోషానికి కారణం తెలియక. నేత్ర, హా అత్తయ్య, నాకు పలానా అకాడమీ ఆఫ్ యాక్టింగ్ స్కూల్లో సీట్ వచ్చింది అని చెప్పింది సంతోషంగా. సుధా, అవునా, అది చాలా పెద్ద యాక్టింగ్ స్కూల్ అని విన్నాను. అక్కడ పాస్ అవుట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారంట కదరా, నిజమేనా అని అడిగారు డౌట్గా. నేత్ర, హా అత్తయ్య, మీరు చెప్పింది కరెక్ట్. అక్కడ పాస్ అవుట్ అయిన వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేనైతే 2 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా అక్కడ సీట్ కోసం, కానీ ఈరోజు నాకు వచ్చింది. చాలా హ్యాపీగా ఉంది అత్తయ్య అని చెప్పి సుధా గారిని పట్టుకుని గుండ్రంగా తిప్పేస్తుంది. సుధా, తల్లి ఆగురా, నా కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పారు నవ్వుతూ. నేత్ర, సారీ అత్తయ్య అని ఆవిడని కూర్చోబెట్టింది సోఫాలో. ఈలోపు ఆద్య వచ్చింది అక్కడికి. ఆద్య, ఏమైందక్క, చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు అని అడిగింది నేత్రనే చూస్తూ. నేత్ర ఆద్యను పట్టుకుని గెంతుతూ, నాకు అకాడమీ ఆఫ్ యాక్టింగ్ స్కూల్లో సీట్ వచ్చింది అని చెప్పింది సంతోషంగా. ఆద్య, అవునా అక్క, కంగ్రాట్స్ అని చెప్పి నేత్రతో గెంతుతుంది. అప్పటికే అక్కడికి వచ్చిన వేద్ అండ్ రిషి వీళ్ళని షాకింగ్గా చూస్తున్నారు.
నేత్ర రిషి దగ్గరికి వచ్చి, అన్నయ్య నాకు ఆ యాక్టింగ్ స్కూల్లో సీట్ వచ్చింది అని చెప్పింది సంతోషంగా. రిషి ఆశ్చర్యం నటిస్తూ, అవునా చాలా హ్యాపీరా అని చెప్పి తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుధా గారు కూడా ఆద్యని తీసుకుని వెళ్ళిపోయారు అక్కడి నుంచి. అంటే వేద్ బాబుకి నేత్ర బాబుకి ప్రైవసీ ఇవ్వడం కోసం. వేద్ సీరియస్గా చేతులు కట్టుకుని అక్కడే ఉన్న గోడ కానుకొని నిల్చున్నాడు. నేత్ర హ్యాపీగా వేద్ దగ్గరికి వెళ్ళి వేద్ని హగ్ చేసుకుని, చాలా చాలా హ్యాపీగా ఉంది వేద్ ఈరోజు, తెలుసా నా 2 years dream ఈరోజు ఫుల్ఫిల్ అయింది అని చెప్పింది కంటి నిండా నీళ్ళతో. వేద్ ఒకసారి చుట్టూ చూసి అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో నేత్ర ముఖాన్ని చేతిలోకి తీసుకొని తన కన్నీళ్లను తన పెదాలతో స్పృశిస్తూ, నేను నీ పక్కన ఉన్నప్పుడు ఇవి నీ కళ్ళలో నుంచి రావడానికి వీల్లేదు, అర్థమైందా అని చిన్నగా చెప్పి నేత్ర పెదాలను అందుకున్నాడు. నేత్ర కూడా ఆ ముద్దుకి తన పూర్తి సహకారం అందిస్తూ ఆ ముద్దుని కొనసాగిస్తుంది. ముద్దు పెడుతూనే తనని ఎత్తుకుని బెడ్రూమ్ వైపు నడిచాడు వేద్. నేత్ర కూడా ఎలాంటి అడ్డు చెప్పకుండా వేద్ ఇచ్చే ముద్దులో మునిగిపోయింది పూర్తిగా. వేద్ నేత్రని తీసుకుని తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసి మెల్లిగా నేత్రని దింపాడు కిందికి. నేత్రకి ఊపిరి పీల్చుకోవడం కష్టంగా మారుతున్నా ఆ ముద్దుని ఆపాలి అని లేదు. నేత్ర ఆయాసపడడం చూసిన వేద్ నేత్రకి దూరం జరిగి తనని చిలిపిగా చూస్తూ నడుం పట్టి దగ్గరికి లాక్కొని మెడ మీద ముద్దులు పెడుతున్నాడు. నేత్ర వేద్ అని పిలిచింది చిన్నగా. వేద్ చెప్పు అంటూ మెడ మీద నుంచి మెల్లిగా కిందకి జరుగుతున్నాడు. నేత్రకి టెన్షన్గా ఉంది ఒక పక్క. ఒక పక్క వేద్ చేస్తున్న పనులు తనలో కొత్త కోరికలు పుట్టిస్తున్నాయి. నేత్ర వేద్ వదులు అని పలికింది కష్టంగా. వేద్ అవునా, మరి నీ హ్యాపీనెస్ అందరితో పంచుకున్నావు, నాతో తప్ప, అందుకే నేను అలిగాను, నేను అలిగితే ఇలానే ఉంటుంది అంటూ కొరికాడు మెడ మీద. నేత్ర వేద్ మాటలకి షాకింగ్గా చూస్తుంది. ఏంటి అబ్బాయిలు కూడా అలుగుతారా? వేద్ ఒసే తింగర్బుచ్చి, మేము మాత్రం మనుషులం కాదా? మాకు ఫీలింగ్స్ ఉండవా? మాకు కూడా అలగడం ఏడవటం అన్ని ఎమోషన్స్ మాకు కూడా ఉంటాయి, కానీ బయటపడం అందరి దగ్గర, మాకు బాగా ఇష్టమైన వాళ్ళ దగ్గర మాత్రమే అని చెప్పి మంచం మీద కూర్చొని నేత్రని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని మాట్లాడుతున్నాడు వేద్. నేత్ర కోపంగా వేద్ ఫోన్ తీసుకుని మొబైల్ డేటా ఆన్ చేసి తను పెట్టిన మెసేజ్ చూపించింది వేద్కి. వేద్ అంటే అందరికంటే ముందు నాకే చెప్పావా బంగారం అన్నాడు ఆనందంగా.
నేత్ర హా మీకే చెప్పా అంది బొంగ మూతి పెట్టి. వేద్ నేత్రని తన వైపుకు తిప్పుకొని నేత్ర కాళ్ళు తన నడుం చుట్టూ వేయించుకుని డీప్ కిస్ పెట్టాడు. నేత్ర కూడా తన చేతిని వేద్ చుట్టూలోకి పోనిచ్చి ఇంకొక చేతితో వేద్ వీపును పట్టుకుని తడుముతుంది విరహంతో. వేద్ నేత్ర పెదాలను వదిలి, బంగారం నీకు నేనంటే ఇష్టమే కదా అని అడిగాడు ప్రేమగా. నేత్ర అని చెప్పింది కంటి నిండా నీళ్లతో. వేద్ నేత్రని టైట్గా హగ్ చేసుకుని, చాలు బంగారం ఈ జన్మకి అని చెప్పి నేత్ర ముఖం నిండా ముద్దులు పెడుతున్నాడు. నేత్ర వేద్కి కాస్త దూరం జరిగి, వేద్ నీకు నా గతంతో ప్రాబ్లం లేదు కదా అంటే శ్రీ గురించి అని అడిగింది డౌట్గా. వేద్ నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు నేత్ర అని చెప్పి నేత్రని హగ్ చేసుకున్నాడు. అలా ఒకరి కౌగిలిలో ఒకరు ఎంతసేపు ఉన్నారో తెలియదు, కానీ టైం మాత్రం దాని పని అది చేసుకుంటూ పోతుంది. వేద్ నేత్రని హగ్ చేసుకుని, డార్లింగ్ నేను రేపు మార్నింగ్ ఆస్ట్రేలియా వెళ్ళాలిరా, రావడానికి కనీసం ఒక 10 రోజులైనా పడుతుంది. నేత్ర వేద్ని టైట్గా హగ్ చేసుకుని, వద్దు నువ్వు నాకు దూరంగా వెళ్ళకు ప్లీజ్ వేద్ అని చెప్పింది ఏడుస్తూ. వేద్ హే పిచ్చి, దీనికి ఎందుకు ఏడవటం, నేను రోజు 3 or 4 times నీకు వీడియో కాల్ చేస్తానుగా, నేను కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వచ్చేస్తానురా, అప్పుడు మనం హనీమూన్కి వెళ్దాం, ఏమంటావు అన్నాడు కన్ను కొడుతూ. నేత్ర సిగ్గుపడుతూ పో వేద్ అని చెప్పి వేద్ గుండెల్లో ముఖం దాచుకుంది. వేద్ నేను వచ్చేసరికి హనీమూన్కి ఒక ప్లేస్ సెలెక్ట్ చేయి, అక్కడికే మనం వెళ్దాం, మన ఫస్ట్ నైట్ కూడా అక్కడే, ఓకేనా అని చెప్పి నేత్ర ముఖం పైకెత్తి నుదుటిన ముద్దు పెట్టుకుని తనని అలాగే హగ్ చేసుకుని పడుకున్నాడు. ఇక అక్కడ దుబాయ్లో ఒక కాస్ట్లీ రిసార్ట్లో మందు తాగుతూ కూర్చున్నాడు విరాజ్. విరాజ్ అసలు ఆ వేదికడికి ఎంత ధైర్యం, నా లైఫ్ని నాశనం చేశాడు, ఇప్పుడు నేను చేస్తా నీ లైఫ్ ఇంకా ఆ నేత్ర లైఫ్, ఎలాగైనా దాన్ని నా సొంతం చేసుకుని తనివి తీరా దాన్ని అనుభవించి దానికి నరకం అంటే ఏంటో చూపించి చంపుతాను, అది చస్తే నువ్వు పిచ్చోడిగా అవుతావు, అప్పుడు నిన్ను తేలికగా చంపేయచ్చు అనుకుని మందు తాగుతూ ఎవరికో ఫోన్ చేశాడు. అవతలి వ్యక్తి చెప్పండి సార్. విరాజ్ వేద్ ఆస్ట్రేలియా ట్రిప్ ఎప్పుడు అని అడిగాడు కోపంగా. అవతలి వ్యక్తి రేపు మార్నింగ్ సార్. విరాజ్ ఆనందంగా అయితే నువ్వు చెప్పినట్టు చెయ్యి. అవతలి వ్యక్తి అలాగే సార్, మిస్ అవ్వదు. విరాజ్ ముందు చిన్న చిన్న అడ్డుగోడలు తప్పించాలి, అర్థమైందా అని చెప్పి ఫోన్ కాల్ కట్ చేసి మందు కొడుతూ అలానే పడిపోయాడు.
సో స్టార్ బక్స్లో నేత్ర వికాస్ల ఫోటోలు తీసింది విరాజ్ మనుషులు అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ హాయిగా తన వేద్ కౌగిలిలో ప్రశాంతంగా పడుకుంది నేత్ర. వేద్ లేచి నేత్రని టైట్ హగ్ చేసుకుని, నాకు నిజంగా నిన్న రాత్రి జరిగింది మొత్తం ఒక కలలా ఉందిరా. నీకు నేనంటే ఇష్టం అని తెలిసినప్పుడు నా ఆనందం మాటల్లో చెప్పలేను. నేను ఆస్ట్రేలియా నుంచి వచ్చిన తర్వాత మనం చాలా హ్యాపీగా ఉండేలా ప్లాన్ చేస్తున్నా బంగారం అని చెప్పి తనను ఒకసారి గట్టిగా హగ్ చేసుకుని లేవడానికి ట్రై చేశాడు. కానీ నేత్ర తనని గట్టిగా పట్టుకోవడంతో తన వల్ల కావడం లేదు. మళ్ళీ తిరిగి పడుకుని, రాక్షసి చేసిన యాక్టింగ్ చాలు కానీ ముందు నన్ను వెళ్ళనివ్వు అని చెప్పాడు నేత్రని చూస్తూ. నేత్ర టు స్మార్ట్ వేదు, నువ్వు నిజంగానే ఎలా కనిపెట్టేశావు నేను లేచి ఉన్నా అని? వేద్ అన్నీ చెప్పకూడదు కానీ ఇప్పుడు నన్ను వదులు, నేను వెళ్ళాలి. నేత్ర నో పర్మిషన్ not granted అని చెప్పి వేద్ ముక్కు మీద కొరికింది చిన్నగా. వేద్ ఓసే దయ్యం, ఇప్పుడు నన్ను వదలలేదనుకో మన ఫస్ట్ నైట్ అయిపోతుంది అని చెప్పాడు బెదిరిస్తున్నట్టుగా. నేత్ర నాకు ఓకే, నీదే లేట్ అని చెప్పింది నవ్వుతూ కన్ను కొట్టి. వేద్ టైం చూసుకుని ఆడుకుంటున్నావు కదే, చెప్తా నీ పని అని చెప్పి, సరే నాకు కూడా ఓకే, ఈ ఫ్లైట్ కాకపోతే నెక్స్ట్ ఫ్లైట్లో వెళ్తాను అని చెప్పి నేత్రని బెడ్ మీదకి తోసి తన మీదకి చేరాడు వేద్. నేత్ర షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసి గుటకలు మింగుతూ వేద్ అని పిలిచింది భయంగా. వేద్ ఎస్ బేబీ అని పలికాడు హస్కీగా. నేత్ర ఏం మాట్లాడలేకపోయింది, ఎందుకంటే వేద్ ఊపిరి తనకు అంత దగ్గర నుంచి తగులుతుంటే చాలా బాగుంది తనకి. కానీ ఏదో భయం బిడియం కూడా ఉంది తనలో. వేద్ మెల్లగా నేత్ర ముఖం మీద ఊదాడు. నేత్ర గట్టిగా వేద్ని పట్టుకొని ఉంది. వేద్ ఆగలేక నేత్ర కళ్ళపై ముద్దు పెట్టి కిందకి దిగి ముక్కుపై తర్వాత చెంపలపై పెట్టి పెదాలను అందుకున్నాడు. పెదాలలోని అమృతాన్ని జుర్రుకొని మెడ మీదకి చేరి అక్కడ కూడా వెచ్చటి ముద్దులు పెడుతున్నాడు. నేత్ర టీషర్ట్ కిందికి లాగి మెల్లగా పైనుంచి నేత్ర ఎదను ముద్దాడి చిన్నగా కొరికాడు. అక్కడ నేత్ర పాపలో ఫీలింగ్స్ పెరిగిపోతున్నాయి. తన కింద పెదవిని పంటితో పట్టి చేతులతో వేద్ బాడీ తడుముతూ ఉంది. అక్కడి నుంచి కిందికి దిగి టీషర్ట్ పైకి తీసి నడుమును కూడా ముద్దాడుతూ చిన్నగా కొరికాడు. నేత్ర మెల్లిగా మూలిగింది నొప్పికి. వేద్ ఇంకా కంట్రోల్ చేసుకోవడం తన వల్ల కాక నేత్ర టీషర్ట్ని విప్పేస్తున్న కరెక్ట్ టైంలో పక్కనే ఉన్న అలారం మోగింది. దెబ్బకి నేత్ర మీద నుంచి పక్కకి చేరి, ఒసేయ్ నా ఫ్లైట్కి టైం అవుతుంది, నేను వెళ్ళాలి బంగారం అని చెప్పి ఒకసారి మళ్ళీ డీప్గా లిప్ కిస్ ఇచ్చి లేచాడు బెడ్ మీద నుంచి.
నేత్ర, రే దొంగ సచ్చినోడా, నాకు మూడ్ రప్పించిపోతున్నావు కదా, నాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని అని చెప్పి వెళ్తున్న వేద్ వైపు గుర్రుగా చూస్తూ అక్కడే ఉన్న దిండు తీసి విసిరింది వాడిపై. వేద్ ఆ దిండుని క్యాచ్ పట్టి సారీ బంగారం అని చెప్పి ఒక ఫ్లయింగ్ కిస్ ఇచ్చి వాష్రూమ్లోకి వెళ్ళాడు. నేత్ర కూడా లేచి బాల్కనీలోకి వెళ్ళింది. ఇక రిషి మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యి బెంగళూరులో క్లయింట్తో మీటింగ్ ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. కార్ డ్రైవ్ చేస్తూనే లక్కీకి కాల్ చేశాడు బాబు. Lucky hello sir good morning అని విష్ చేసింది మంచిగా. రిషి రెడీగా ఉన్నావా అని అడిగాడు నార్మల్గానే. లక్కీ హా సార్ నేను ఆఫీస్ దగ్గరే ఉన్నా అని చెప్పింది వినయంగా. రిషి ఓకే నేను ఒక 5 మినిట్స్లో అక్కడ ఉంటాను, సో బీ రెడీ అని చెప్పి కాల్ కట్ చేసి అద్దంలో తనను తాను చూసుకుని పర్ఫెక్ట్ అనుకుని వెళ్ళాడు ఆఫీస్ వైపు. లక్కీ ఆఫీస్ దగ్గరే నిల్చుని ఉంది రిషి కోసం. రిషి కార్ని లక్కీ ముందు ఆపి ఎక్కు అని చెప్పాడు తననే చూస్తూ. లక్కీ సరే సార్ అని చెప్పి వెళ్ళి కార్లో రిషి పక్క సీట్లో కూర్చుంది. రిషి సైలెంట్గా కార్ స్టార్ట్ చేశాడు. లక్కీ ఏమో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ వింటూ కూర్చుంది. కొంత దూరం వెళ్ళాక రిషి లక్కీ అని పిలిచాడు. కాదు కాదు దాదాపుగా అరిచాడు. అయినా మన లక్కీ గారికి అది వినిపిస్తేగా. రిషికి ఒళ్ళు మండింది. ఈ పిల్ల అసలు ఏం చేస్తుంది అనుకుని లక్కీ వైపు చూశాడు. లక్కీ అసలు నాకు దేంతో సంబంధం లేదన్నట్టు సాంగ్స్ వింటూ వాటిని లైట్గా హమ్ చేస్తూ ఉంది. రిషి కోపంగా తన ఇయర్ ఫోన్స్ తీసేసి నేను డ్రైవింగ్ చేస్తుంటే నువ్వేమో హాయిగా సాంగ్స్ వింటూ కూర్చుంటావా అన్నాడు తననే గుర్రుగా చూస్తూ. లక్కీ అంటే నాకు కార్ ఫ్రంట్ సీట్లో కూర్చుంటే వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది అందుకే అని చెప్పింది తననే చూస్తూ. రిషి వామ్మో అయితే వద్దులే, అసలే నా బుజ్జి కార్. లక్కీ అయితే నేను సాంగ్స్ వినొచ్చా సార్ అని అడిగింది అమాయకంగా. రిషి కానీ అని చెప్పి ఎఫ్ఎం ఆన్ చేశాడు. ఎఫ్ఎంలో అనుకున్నదొకటి అయిందొకటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట సాంగ్ ప్లే అవుతుంటే సిచ్యువేషన్కి తగ్గ సాంగ్ అనుకుని చేసేది లేక డ్రైవ్ చేస్తున్నాడు బాబు. ఇక అక్కడ వేద్ ఫ్రెష్ అయ్యి వచ్చాక నేత్ర కూడా ఫ్రెష్ అయ్యి నీట్గా రెడ్ కలర్ శారీ కట్టుకుని నీట్గా రెడీ అయ్యి సింపుల్గా అందంగా రెడీ అయింది పాప. వేద్ వద్దు అని పట్టుబట్టినా కూడా వినకుండా వస్తానని మారం చేసి మరీ వెళ్ళింది ఎయిర్పోర్ట్కి. వేద్ నేత్రని వదలలేక వదలలేక వదిలి చెక్ ఇన్ అయ్యి వెళ్ళిపోయాడు. నేత్రకి చాలా బాధగా అనిపిస్తుంది. ఆపుకోవాలి అన్నా కూడా తన వల్ల కాక ఎయిర్పోర్ట్ బయటకు వచ్చి కార్లో కూర్చొని తన స్కార్ఫ్ తీసేసి ఏడుస్తూ అలా ఉండిపోయింది. కొంతసేపటికి కుదుటపడి భారమైన గుండెతో ఇంటికి చేరింది నేత్ర.
ఆఫ్టర్ 2 డేస్ అప్పుడే లేచి బెడ్ మీద కూర్చున్న ఆద్య మొబైల్ రింగ్ అయింది. ఆద్య ఇంత పొద్దున ఎవరు నాకు కాల్ చేశారు అనుకుని లిఫ్ట్ చేసి హలో అంది చిరాగ్గా. వర్షిక, ఆద్య నీకు ఒక విషయం చెప్పాలి, అది రిషి అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది, నువ్వు త్వరగా రావే అని చెప్పి అడ్రస్ షేర్ చేసి ఫోన్ పెట్టేసింది పాప. ఆద్య తిరిగి రిప్లై చెప్పేలోపు వర్షిక ఫోన్ కట్ చేయడంతో కంగారుగా ఎవరికి చెప్పకుండా ఆ ప్లేస్కి స్టార్ట్ అయింది పాప. లాన్లో కూర్చుని కాఫీ తాగుతూ పేపర్ చదువుతున్న సుధా గారి మొబైల్ రింగ్ అయింది. ఏదో కొత్త నెంబర్ నుంచి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి హలో అనగానే అవతలి బాబు, హలో సుధా గారినే మాట్లాడేది? సుధా, అవును, మీరెవరు అని అడిగారు డౌట్గా. హాస్పిటల్ రిసెప్షనిస్ట్, హాస్పిటల్ నుంచి కాల్ చేస్తున్నాం మేడం, రిషి అనే అతనికి యాక్సిడెంట్ అయింది, మీరు త్వరగా రండి. సుధా, ఏంటి మీరు అనేది, నేను ఇప్పుడే వస్తున్నా అని చెప్పి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు కంగారుగా. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.